<laughs> After gap, Boss is back.
Hello friends, welcome back. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా శంకర్ వరప్రసాద్. టైటిల్ వినగానే ఏదో వింటేజ్ చిరంజీవి గారి సినిమా గుర్తొచ్చింది కదా. మరి సినిమా కూడా అలాగే ఉందా, లేక మనల్ని థియేటర్లో కూర్చోబెట్టి శంకర్గిరి మాన్యాలు పట్టించారా? ట్రైలర్ చూసి Boss Is Back అనుకున్నాం. మరి సినిమా చూశాక ఏమనుకున్నాం? ప్రొఫెషనల్గా ఉన్నదున్నట్టు కొంచెం ఘాటుగా మాట్లాడుకుందాం. పదండి, రివ్యూలోకి వెళ్దాం. ముందుగా సినిమాలో మనకు నచ్చే విషయాల గురించి మాట్లాడుకుందాం. సినిమా మొదలవగానే ఒక్కటి ఫిక్స్ అయిపోవచ్చు, Boss is truly back. Starting నుంచి ఎండింగ్ వరకు ఇది పక్కా మెగాస్టార్ వన్ మ్యాన్ షో. దర్శకుడు Anil Ravipudi గారు లాజిక్లు మ్యాజిక్లు పక్కన పెట్టి కేవలం చిరంజీవి గారి కామెడీ టైమింగ్ మీదే డిపెండ్ అయిపోయారు. నేనైతే థియేటర్లో నవ్వి నవ్వి సచ్చా లిటరల్గా. ఫస్ట్ హాఫ్లో కామెడీ సీన్స్ అయితే ఓ రేంజ్లో వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఒక షేక్ హ్యాండ్ సీన్ ఉంటుంది భయ్యా, నా నెక్స్ట్ ఆస్కర్ నామినేషన్ దానికే ఇవ్వాలి. కామెడీ పండించడంలో Anil Ravipudi అస్సలు దొరకడు, కానీ ఆయన లాజిక్ అడిగితే మాత్రం అడ్డంగా దొరికేస్తాడు. ఇక అసలు విషయం అదే, మన నెగిటివ్ హైలైట్స్ దగ్గరికి వద్దాం. బాస్ కామెడీ చేస్తే బాగుంటుంది, కానీ టెక్నికల్గా సినిమా చేస్తే అసలు ఆ సినిమాటోగ్రఫీ ఏంటండి బాబు, ఏదో షార్ట్ ఫిల్మ్ క్వాలిటీలా ఉంది. లైటింగ్ లేటింగ్ లేదు, టింట్ లేదు, ఏదో ఫోన్లో ఫిల్టర్ పెట్టి తీసినట్టుంది. విజువల్ చూస్తుంటే Anil Ravipudi గారు బడ్జెట్ అంతా రెమ్యునరేషన్కే వాడేసి కెమెరాకి లైట్ పెట్టడం మర్చిపోయారా అనిపించింది. స్టిల్స్ అస్సలు బాగోలేదు. Next music and BGM. భయ్యా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టారా లేక నిద్రపోయారా? సీన్కి సౌండ్కి అసలు సంబంధం ఉందా? ఎలివేషన్ సీన్స్లో గూస్ బంప్స్ రావాలి, కానీ ఇక్కడ సౌండ్ తగ్గించండ్రా బాబు అనిపించింది. మ్యూజిక్ అస్సలు ఎక్కలేదు. ఇక కాస్టింగ్, Nayanthara గారు ఉన్నారు. ఎందుకున్నారు ఎవరికి తెలుసు? ఆవిడ వచ్చారు వెళ్ళారు అంతే. చిరంజీవి గారు తప్ప మిగతా క్యారెక్టర్స్ ఎవ్వరికీ అస్సలు వేయట్లేదు. Nayanthara గారిని జస్ట్ అలా ఒక బొమ్మలాగా నుంచోబెట్టారు. Last but not least, climax. Cinema అంతా కామెడీతో బాగానే లాగారు, కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి అయిపోయింది ఇక ఇంటికెళ్ళండి అన్నట్టు చుట్టేశారు. ఏదో అర్జెంట్ పనున్నట్టు హడావిడిగా ముగించేశారు. టెక్నికల్గా Anil Ravipudi గారు ఇంకా చాలా ఇంప్రూవ్ అవ్వాలి. ఫైనల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే శంకర్ వరప్రసాద్ ఇది కేవలం చిరంజీవి గారి కోసం చూడాల్సిన సినిమా. మీరు ఆ వింటేజ్ చిరు కామెడీని, ఆ టైమింగ్ని మిస్ అవుతుంటే టికెట్స్ బుక్ చేసుకోండి, హాయిగా నవ్వుకుండండి. కానీ సినిమాలో logic, technical values, story, emotional connect కావాలనుకుంటే మాత్రం మీ ఎక్స్పెక్టేషన్స్ని ఇంటి దగ్గరే వదిలేసేయాలండి. Anil Ravipudi గారు కామెడీ ట్రాక్ ఎక్కించారు, కానీ టెక్నికల్ ట్రాక్ తప్పారు. Boss is back, but content is weak. నా రేటింగ్. మీరు ఈ సినిమా చూసారా? ఆ షేక్ హ్యాండ్ సీన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఆనెస్ట్ అండ్ సరదా రివ్యూల కోసం మన ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off.